Hello అండి, welcome to subbu's kitchen. ఈరోజు వీడియోలో summer special chicken పెరుగు పులుసు ఎలా చేసుకోవాలో చూపించబోతున్నాను. సమ్మర్లో chicken తింటే వేడి చేస్తుంది అని అంటూ ఉంటారు కదా, అలా వేడి చేయకుండా ఉండాలంటే ఇలా chicken పెరుగు పులుసుని ప్రిపేర్ చేసుకోండి. చాలా టేస్టీగా ఉంటుంది, చాలా సింపుల్గా చేసేసుకోవచ్చు. నోటికి కమ్మగా పొట్టకి చల్లగా ఉండే ఈ chicken పెరుగు పులుసు మీరు కూడా చేసుకోవాలనుకుంటున్నారా? ఇక అయితే లేట్ చేయకుండా ఈ వీడియోలో తయారీ విధానాన్ని అయితే చూసేయండి. ఎలా చేసుకోవాలో చూద్దాము. ముందుగా ఒక కళాయి పెట్టేసుకొని అందులో 4 స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత అందులోకి 2 మీడియం సైజు ఉల్లిపాయల్ని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోండి. 2 పచ్చిమిర్చి ముక్కల్ని 4 చీలికలుగా కట్ చేసి వేసుకోండి. ఈ విధంగా వేసుకున్న తర్వాత కొంచెం మెత్తబడేంత వరకు ఫ్రై చేసుకొని అందులోకి హాఫ్ టీ స్పూన్ వరకు పసుపు, అలానే 1 టీ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి ఇలా బాగా కలిపి పచ్చివాసన అనేది పోయే వరకు ఫ్రై చేసుకోవాలి. నేనైతే chicken పెరుగు పులుసు కోసం ఒక హాఫ్ కేజీ chicken తీసుకొని శుభ్రంగా కడిగేసి పెట్టేసుకున్నాను. చూసారు కదా, ఉల్లిపాయలు అయితే మనకి వేగిపోయినాయి. ఇప్పుడు ఇందులోకి శుభ్రంగా కడిగి పెట్టేసుకున్న chicken కూడా వేసేసుకోండి. chicken వేసుకున్న తర్వాత చికెన్కి సరిపడా సాల్ట్ ఒక 3/4 టీ స్పూన్ దాకా వేసుకోండి. ఇలా వేసుకొని ఒకసారి ముక్కలకి మసాలా అంతా బాగా పట్టేలాగా ఇలా బాగా కలిపేసేసుకున్నామంటే చాలండి. చూసారు కదా, ఈ విధంగా కలిపేసుకున్న తర్వాత ఇప్పుడు మూత పెట్టేసి చికెన్లో ఉన్న వాటర్ అంతా పోయి మనకి నూనె పైకి తేలేంత వరకు చికెన్ని మధ్య మధ్యలో కలుపుతూ ఇలా ఉడికించుకోవాలి. ఈలోపు మనము పచ్చిమిర్చిని అయితే మిక్సీ వేసేసుకుందాము. కారానికి తగ్గట్టు 8 పచ్చిమిర్చిని తీసుకొని ఇలా మెత్తగా పేస్ట్ చేసి పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు ఒక బౌల్ తీసుకొని అందులోకి చికెన్కి సరిపడా పెరుగును వేసేసుకుందాము. ఒక హాఫ్ లీటర్ వరకు పెరుగైతే సరిపోతుంది. ఈ పెరుగులోకి perugu తగ్గట్టుగా ఒక హాఫ్ టీ స్పూన్ సాల్ట్ వేసుకొని బాగా కలిపేసి పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు మనకి chicken అయితే రెడీ అయిపోయింది. చూసారు కదా, వాటర్ అంతా ఇనికిపోయి ఆయిల్ అయితే పైకి తేలింది. ఇప్పుడు ఇందులోకి ఒక రెబ్బ కరివేపాకు, అలానే ఒక స్పూను గరం మసాలా, ఒక స్పూను ధనియాల పౌడరు, అలానే మనం మిక్సీ వేసి పెట్టుకున్న పచ్చిమిర్చి పేస్ట్ని కూడా వేసుకొని ఒకసారి చికెన్లో బాగా కలిసిపోయేలాగా కలిపేసుకొని, మనం పచ్చిమిర్చి వేసుకున్నాం కాబట్టి పచ్చివాసన పోయేంత వరకు మరో 2 నిమిషాల వరకు ఇలా కలుపుతూ ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. చూసారు కదా, ఈ విధంగా ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు చివరగా కొంచెం సన్నగా తరిగిన కొత్తిమీరను వేసుకున్నామంటే సరిపోతుంది. కొత్తిమీర వేసుకున్న తర్వాత కూడా ఒకసారి ఇలా కలిపేసేసి స్టవ్ ఆఫ్ చేసుకొని కొంచెం చల్లారాలి chicken. చల్లారిన తర్వాత పెరుగులో వేసేసుకుందాము. చూసారు కదా, ఈ విధంగా కలిపేసుకొని స్టవ్ అయితే ఆఫ్ చేసుకుందాము. ఇప్పుడు పెరుగుకి కావలసిన పోపునైతే పెట్టేసుకుందాము. ఒక కళాయి పెట్టేసుకొని అందులో 2 స్పూన్ల ఆయిల్ వేసుకొని ఒక స్పూన్ ఆవాలు, అలానే ఒక స్పూన్ జీలకర్ర, ఒక ఎండుమిర్చిని ఇలా కట్ చేసి వేసేసుకొని ఒక రెబ్బ కరివేపాకు వేసుకొని పోపునైతే వేసేసుకుందాము. ఇప్పుడు ఈ పోపుని పెరుగులోకి ఇలా వేసేసుకొని చల్లారిన చికెన్ని కూడా వేసేసుకున్నామంటే సరిపోతుంది. చూసారు కదా, ఈ విధంగా chicken మొత్తాన్ని కూడా ఈ పెరుగులోకి ఇలా వేసేసుకోండి. పెరుగులో వేసుకున్న తర్వాత ఒకసారి పెరుగులో chicken అంతా బాగా కలిసిపోయేలాగా కలుపుకోండి. కలుపుకున్న తర్వాత మీకు ఉప్పు కారం చాలకపోతే ఒకసారి చూసుకొని ఉప్పు కారాన్ని అడ్జస్ట్ చేసుకోండి. కారానికి బదులు మీరు కొంచెం మిరియాల పౌడర్నైనా యాడ్ చేసుకోవచ్చు. ఇలా కలిపేసుకున్న తర్వాత పైన ఇలా ఉల్లిపాయ ముక్కల్ని అలాగే సన్నగా తరిగిన కొత్తిమీరని వేసుకొని ఒకసారి కలిపేసుకొని సర్వ్ చేసుకున్నారంటే కనుక చాలా బాగుంటుంది. అన్నం చపాతీలోకి సూపర్ టేస్టీగా ఉంటుంది. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. ఇలా తిన్నా బాగుంటుంది, లేదంటే పెరుగులో ఒక గంట నానబెట్టేసిన తర్వాత తిన్నా చాలా టేస్ట్ అయితే బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thanks for watching.